తీసరీ బార్ మోడీ సర్కార్ ప్రతి ఒక్క హిందువు మదిలో మెదులుతున్న మాట. దేశ ప్రజలు మరోసారి మూడోసారి మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా? అవుననే అంటున్నాయి సర్వేలు. పాలమూరులో కూడా ప్రతి ఒక్కరి నోటా నమో మంత్ర. ఎక్కడ చూసినా మోడీ మానియా. మహబూబ్నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ కి ఓటమి భయం పట్టుకుందా? నెల వ్యవధిలో ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మద్దతుగా సీఎం Revanth Reddy పాలమూరుకి రావడం ఇది మూడవసారి. ఇప్పటికే నన్ను గద్దె దించాలని, నాపై కుట్రలు చేస్తున్నారని సీఎం మాట్లాడడం, ప్రత్యక్షంగా పరోక్షంగా డీకే అరుణపై దొరసాని అని అవాక్కులు చెవాక్కులు చేయడం గమనార్హం. మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి ఎన్నో పర్యాయాలు ఎన్నో వేదికలపై బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణను అహంకారపూరిత బడుగు బలహీన వర్గాల వ్యతిరేక దొరసానిగా సంబోధించడం, ఆమెపై వ్యక్తిగత దూషణలు చేస్తుండడంతో కొందరు వంశీచంద్ రెడ్డికి ఓటమి భయంతో మాట్లాడుతున్నారని అనుకుంటున్నారని సమాచారం. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని గెలిపించడానికి సీఎం Revanth Reddy ఇప్పటికే మూడు సార్లు మహబూబ్ నగర్ కి రావడం విశేషం. అదేవిధంగా ఒకవైపు ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, శ్రీహరి, పర్ణికారెడ్డి, అనిరుద్ రెడ్డి, వీరేపల్లి శంకర్లు ఎన్నో మీటింగ్లు ఏర్పాటు చేస్తుండగా, మరోవైపు జితేందర్ రెడ్డి, జీవన్ రెడ్డి, సంపత్ కుమార్, సురేందర్ రెడ్డి, ఎన్పి వెంకటేష్, అమరేందర్ రాజు, వినోద్ కుమార్ లాంటి ఇంకొంతమంది నాయకులు కాంగ్రెస్ గెలుపు కోసం శతవిధాలా ప్రయత్నిస్తుంటారు. ఇదిలా ఉండగా నాలుగు వందల ఎంపీ సీట్లే లక్ష్యంగా మోడీ ప్రభుత్వం ప్రణాళికతో ముందుకు సాగుతుంది. తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాల్లో పాలమూరు పార్లమెంట్ బీజేపీ గెలుపు ఖాయమని ఇప్పటికే సర్వేల్లో తేలిందని, సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఐదు వందల సంవత్సరాల కోట్ల హిందూ జనాభా రామ మందిర కల నెరవేర్చిన మోడీ సర్కారుకే యావత్ హిందువులు ఓటేస్తారని, అవతల పార్టీలో ఎంతమంది పెద్ద నాయకులున్నా దేశం కోసం, దేశ భద్రత కోసం ప్రతి ఒక్కరూ మోడీ సైన్యంలా పనిచేస్తూ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఏ నాయకుడు మా దగ్గరికి వచ్చినా రాకున్నా మా హృదయాలలో ఉన్నది కమలం గుర్తు ఒక్కటేనని, మోడీ గెలుపుకై ఆయన నిలబెట్టిన ఎంపీ అభ్యర్థి డీకే అరుణను గెలిపిస్తామంటున్నారని సమాచారం. ఇదిలా ఉండగా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలపై రాష్ట్ర సారథి రేవంత్ అన్న, ఢిల్లీ సారథి వంశన్న అంటూ Revanth Reddy, వంశీచందర్ రెడ్డి ఫోటోలు దర్శనమిస్తున్నాయని, ఫ్లెక్సీలో ఎక్కడా కూడా తమ ప్రధాని అభ్యర్థి అని చెప్పుకుంటున్న రాహుల్ గాంధీ ఫోటో లేకపోవడం పలు అనుమానాలకు దారితీస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. కాంగ్రెస్ కి ప్రధాని అభ్యర్థి ఎవరనేది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిందని, భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీ అని, మరలా మూడోసారి మోడీ సర్కార్ పక్కా అని, దేశం కోసం మోడీ, పాలమూరు కోసం డీకే అరుణమ్మ అని ప్రజలు నమ్మకంగా చెప్తుండడం విశేషం. ఈ విషయం పసిగట్టి పాలమూరు బిడ్డ సీఎం Revanth Reddy తాను ఇన్ఛార్జిగా ఉన్న పార్లమెంట్ ని ఎలాగైనా గెలిపించుకోవాలని సీఎంగా ఉండి ఇప్పటికే మూడు పర్యాయాలు పాలమూరుకి రావడం, అదేవిధంగా డీకే అరుణపై ప్రత్యక్షంగా పరోక్షంగా దొరసాని అని సంబోధించి డీకే అరుణను విమర్శించడం మనం చూసాం. అదేవిధంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి ఎన్నో వేదికలపై డీకే అరుణపై విరుచుకుపడడం మనం గమనించవచ్చు. వంశీచంద్ రెడ్డి ఓటమి భయంతోనే DK Aruna కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎంపీ టికెట్ కోసం పదిహేను కోట్లు ఆశించిందని, ఎన్నో అక్రమ దందాలు చేస్తారని, ఇటీవల నారాయణపేట సభలో అహంకారపూరిత దొరసాని అని, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక దొరసాని అని వ్యక్తిగతంగా డీకే అరుణపై విమర్శలు గుప్పించారని చాలా మంది వంశీచంద్ రెడ్డి మాటలను తప్పుపట్టారు. ఈ విషయంపై నారాయణపేటకు చెందిన మహిళలు ఆయనను ఘాటుగానే హెచ్చరించారు. మరికొందరు చిట్టెం నర్సిరెడ్డి మనవరాలుగా పర్ణికారెడ్డి చిట్టెం నర్సిరెడ్డి కూతురు డీకే అరుణను వేదికపై వంశీచంద్ రెడ్డి అలా అనడంపై ప్రశ్నించకపోవడం బాధాకరమని అంటున్నారు.
వంశీచంద్రారెడ్డి గారు ఆయన కనీసం చదివిన వ్యక్తి అంటాడు, చాలా సిన్సియర్ అంటాడు, ఏమంటారు కానీ ఏం మాట్లాడండి ఏంది ఆయన? DK Arunamma గారు దొరసాని అంట, ఘమండి అంటాడు, ఏమేమో మాట్లాడుతున్నారు. వంశీచంద్రారెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకోండి. ఆడవాళ్ళని కించపరుస్తే నిన్ను బొందగడతని ఎలక్షన్ల దాశ పెట్టుకో ఆడవాళ్ళు అని చెప్పి మనవి చేస్తున్నారు. పర్ణికారెడ్డి గారు అక్కడ డయాస్ మీద ఉన్నారు మా ఎమ్మెల్యే చిట్టెం నర్సిరెడ్డి మనమరాలు, DK Aruna చిట్టెం నర్సిరెడ్డి బిడ్డ. నిజంగా తమ అత్త గూర్చి దొరసాని అని చెప్పి నాన్న మాట్లాడితే నిజంగా నేను ఇట్లా డయాస్ మీద ఉంటే పర్ణికా ప్లేస్లో పండు రాలకూడదు. ఇదే పర్ణికారెడ్డి ఎలక్షన్లు ఏమంటే మా అత్తమ్మ ఆశీర్వాదం మాకూడదు అంటే అప్పుడు పాపం ఆమె దొరసాని కాదు, గర్విష్టి కాదు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా అమ్మా పర్ణిక, నీవు చిట్టెం నర్సిరెడ్డి మన్మరాలివి. నిజంగా నీకు చీము నెత్తురు చిట్టెం ఫ్యామిలీ ఉంటే ముందు ఆ పార్టీకి రాజీనామా ఇచ్చేసి ఆడవాళ్లకు క్షమాపణ చెప్పు, వంశీచంద్రారెడ్డికి తగిన బుద్ధి చెప్పు, లేకపోతే ఆడవాళ్ళు నేను క్షమించారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
ఇదిలా ఉంటే నారాయణపేటలో దశాబ్దాలుగా చిట్టెం నర్సిరెడ్డి కుటుంబానికి మంచి పేరున్నదని, పర్ణికారెడ్డి గెలుపుకు కూడా ఇదే కారణమని, అయితే ఈ మధ్యకాలంలో చిట్టెం పేరును ప్రజల మదిలో నుండి తుడిచివేసి కుంభం శివకుమార్ రెడ్డి తన పేరే ప్రజల మనసులో ఉండే విధంగా ప్రజలు తలుసుకునేలా పాచికలు కదుపుతున్నారని నారాయణపేట ప్రజలు అనుకుంటున్నారని సమాచారం. ఏది ఏమైనా కాంగ్రెస్ లో ఎంతమంది లీడర్లు ఉన్నా, ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గ గెలుపు మాత్రం భారతీయ జనతా పార్టీదేనని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి పాలమూరులో డీకే అరుణని ఎంపీగా గెలిపిస్తే ఆమె కేంద్ర మంత్రి అవుతారని, కేంద్ర మంత్రిగా పాలమూరుకి నిధులు కూడా తీసుకొస్తారనే నమ్మకం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి కమలం పువ్వు ఒకటే కనబడుతుందని ప్రజలు, ముఖ్యంగా యువత అనుకుంటున్నారని విశ్వసనీయ సమాచారం.